Welcome to S R Media. Joint collector జిల్లా స్థాయి ఇసుక కమిటీ ద్వారా ఇచ్చిన విధి విధానాలను తుంగలోకి తొక్కుతూ కొత్తపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు కొత్త దందాకు తెరతీశారు అని చిర్ల జగ్గారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా రావులపాలెం మండలం రావులపాడు పూరేటివారి చెరువు మార్గంలో ఉన్న ఇసుక స్టాక్ యార్డ్ దగ్గర వైసీపీ శ్రేణులు లారీ ఓనర్లతో కలిసి చిర్ల జగ్గిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆదాయం చేకూరుస్తూ ఇసుక విధానాన్ని అమలు చేసి వరదల సమయంలో ప్రజలకు అందుబాటులో ఇసుక అందుబాటులో ఉండాలి అని స్టాక్ యార్డ్లలో ఇసుకను ఉంచితే ఇప్పటి ముఖ్యమంత్రి సెల్ఫీల పేరుతో నానా హంగామా చేసి ఏ విధమైన అవినీతికి పాల్పడకపోయినప్పటికీ ట్యాక్స్ అంటూ హడావుడి చేశారు అని, ఇప్పుడు మీరు చేస్తున్న బీ ట్యాక్స్ దందా గురించి మేము చెప్పట్లేదు అని మీ జేబు పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతిలలో పతాక శీర్షికల్లోనే రాస్తున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు, సత్యానందరావు ఇసుక స్టాక్ దగ్గర సెల్ఫీలు దిగితే ఎందుకో అనుకున్నామని, ఆ ఇసుక ఎంత ఉందో చూసి బీ ట్యాక్స్ వసూలు చేసి అమ్మేసుకోవడానికి అని ఇప్పుడే అర్థమవుతుందని ఎద్దేవా చేశారు. స్థానికులకు ఇసుక అందుబాటులో ఉండాలి అని జిల్లా అధికారులు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ముందు వచ్చిన వారికి ముందు ఇసుక ఇవ్వాలి అనే నిబంధనలను పాటించకుండా ఇసుక లారీకి బిల్లు ఇచ్చేది నాలుగు వేల తొమ్మిది వందలు, కానీ వసూలు చేసేది పదకొండు వేల రూపాయలు చొప్పున వసూలు చేస్తున్నారని, దీనిలో ఆరు వేల వంద రూపాయల పైనే స్థానిక నాయకుల జేబులోకి వెళ్తుంది అని ఆంధ్రజ్యోతి పేపర్లోనే రాశారని అన్నారు. ఆలమూరు మండలానికి చెందిన ఒక టీడీపీ వీరాభిమాని సాక్షాత్తు నారా లోకేష్ కే సామాజిక మాధ్యమాల వేదికగా చర్యలు తీసుకోవాలి అని విన్నవించుకున్నారని అన్నారు. ఇప్పటి నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు ఎన్నికల ప్రచారం సందర్భంగా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అంటూ మహిళా సోదరీమణుల దగ్గర ఊదరగొట్టారు అని, అది అమల్లో లేదు. కానీ ఇసుక కోసం వచ్చిన లారీల దగ్గర నీ దగ్గర పదకొండు వేలు, నీ దగ్గర పదకొండు వేలు చొప్పున వసూలు చేస్తూ ఉన్నారని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పుడు వచ్చి ఈ స్టాక్ యార్డ్ల దగ్గర జరుగుతున్న దందాల గురించి కూడా సెల్ఫీలు తీసుకోవాలి అని సవాలు విసిరారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్న లారీ డ్రైవర్లు మాట్లాడుతూ, మేము ఇక్కడికి వచ్చి లారీ లైన్ లో పెట్టి ఆరు రోజులు అయిందని, ఇప్పటికీ ఇసుక ఇవ్వలేదు అని, ఆర్థికంగా చాలా నష్టపోతున్నామని వాపోయారు. ఈ రోజు మేము వస్తున్నామని లోడింగ్ ఆపేశారు అని, ఇదే పరిస్థితి కొనసాగి స్థానికులకు పార్టీల పేరుతో వివక్ష చూపుతూ ఉంటే ఎప్పుడు లోడింగ్ ప్రారంభించినా వచ్చి ఇక్కడే రిలే నిరాహార దీక్షలు చేస్తాము అని హెచ్చరించారు.
మీరు ఎక్కడైనా తప్పులు చేస్తే రేపు మీరు కూడా శిక్షార్హులు అవుతారు. కాబట్టి ఎవరు అడిగినా అందరికీ తీసుకువ్వాలి తప్ప నేను ఇప్పటివరకు రాలా. ఇప్పుడు రావడానికి కారణం ఏంటంటే ఇతను వైఎస్ఆర్ సానుభూతిపరుడు, లేదా ఇతను మన పార్టీ చేయలేదు కాబట్టి లోడ్ చేసేటువంటిది అన్లోడ్ చేయండి, తప్పు కదా ఇది. మామూలు ఇచ్చొచ్చినా కూడా అదే రకమైన పరిస్థితి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అనధికారమైనటువంటి స్లిప్పుల మీద కలెక్ట్ చేసే కార్యక్రమం ఆపి ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చిన నిబంధనల మేర ముందు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనేటువంటి బేస్ మీద కలెక్టర్ గారి ఇంకా మీకు కూడా తెలుసు కదండి, ఇదిగో కలెక్టర్ గారు ఇచ్చేటువంటి నిబంధనలో first come first serve base మీద ఇవ్వాలి. మరి ఎవరు ముందు లారీ వస్తే ఆ లారీ లోపలికి వచ్చే పరిస్థితి ఉంటే మూడైదు రోజులు లారీ అక్కడ అట్టే పెట్టి పక్కనున్న పెట్రోల్ బంకులోనో లేదా పక్కన ఉన్నటువంటి దాంట్లోనో మరి కొంతమంది బ్రోకర్లు పెట్టి వారి దగ్గర పదకొండు వేలు కట్టించుకుని ఆ కట్టించుకున్న వారికి ఈ స్లిప్ ఇచ్చి ఈ స్లిప్ ఇచ్చినటువంటి వారిని లోపలికి పంపించే కార్యక్రమం చేస్తే ఇది తప్ప కాదని అడుగుతుంది. సరి చేసుకోండి. ఇవాళ వచ్చినా నేను వచ్చాను, మొత్తం అన్ని ఆపేశారు, నేను వస్తున్నానని నేను వస్తున్నానని మూడు ఆపేశారు, తప్పులేదు, వెయిట్లా మేము వచ్చాడు ఎందుకు గొడవ అని. కానీ రేపు నుంచి ఎట్లాంటి కెమెరా పెట్టి అక్కడే పెట్టి ఫస్ట్ వచ్చిన బండి ఫస్ట్ పంపిస్తున్నారు లేదో కూడా వెరిఫై చేసే కార్యక్రమం చేస్తాం. అంచేత ఎవరు వచ్చినా అందరికీ శాండ్ ఇవ్వాలా. చంద్రబాబు నాయుడు గారు ఉచితం అంటే ఈ రాష్ట్రంలో పదకొండు వేలు లారీ అని అర్థం. ఇక్కడ పదకొండు వేలు లోడ్ చేసుకుంటే భీమవరంలో ఇరవై మూడు వేలు అవుతుందని, ఏలూరులో ఇరవై ఆరు వేలు అవుతుందని. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎనిమిది వేల ఐదు వందలకి ఒక లారీ ఒక నిమిషం కూడా నుంచోకుండా లోడ్ చేస్తుంటే ఇవాళ పదకొండు వేలు తీసుకుని దాన్ని ఇరవై ఆరు వేలకు అమ్ముతూ కేవలం కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ మా ఇసుక ఇవ్వకుండా ఓన్లీ కొన్ని పెద్ద బళ్ళన్నీ కూడా విశాఖపట్నం, అమరావతి తరలించుకుంటున్నాం అనేటువంటి పేరుతో ఏదైతే ఇక్కడ దందా నడుస్తుందో దాన్ని కట్టి పెట్టిందని కోరుతున్నాం. ఏమ్మా మీరు కూడా మీ ఉద్యోగాలు కరెక్ట్ చేసుకోండి.
రికార్డు నేను చేస్తాను.
అంతేగాని రికార్డు మెయింటైన్ చేస్తాను, నాకు ఈ రికార్డు అంతా నేను తెచ్చుకున్నా. ఏ బండి మన కొత్తపేట నియోజకవర్గం చూద్దామంటే కనిపించట్లేదు, ఒక్క ట్రాక్టర్ లేదు. మా కొత్తపేట నియోజకవర్గంలో ట్రాక్టర్లు అమ్మేశారంటే తిరగట్లేదు. అన్ని పెద్ద బళ్ళే, అన్ని వైజాగ్ పట్టుకెళ్ళి అమ్ముకునే బళ్ళే. ఎక్కడ ఒక ట్రాక్టర్ కూడా లోడ్ చేయట్లేదు. లోకల్ వెళ్ళేటువంటి వాడు కూడా ఒక లారీ లేదు. అన్ని కూడా విశాఖపట్నం లేకపోతే ఏలూరు, భీమవరం. అక్కడికి ఎవరో సుదర్శన్ గారు అంటే ఎవరో చంద్రబాబు నాయుడు గారు పంపించారా?
సత్యానంద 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 గారు
ఎవరి తాలూకు? సత్యేంద్ర గారి తాలూకు. ఎవరో సుదర్శన్ గారు ఆయన ఉద్యోగుడా?
అది కాంట్రాక్ట్
ఉద్యోగ
జేసీబీ కాంట్రాక్ట్ అన్నారు
జేసీబీ కాంట్రాక్ట్ టెండర్ పిలిచారా?
సార్. మన.
ఎంతో ఆశగా వేచి చూస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా మరొకసారి మోసం చేశారని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఏం చేతంటే ఏదైతే రాష్ట్రానికి బడ్జెట్ అనేటువంటిది చాలా ప్రాధాన్యత అంశం. ముఖ్యంగా శాసనసభ ఎన్నికలు కానీ ఇట్లాంటి లేదా పార్లమెంట్ ఎన్నికలు జరిగినటువంటి సందర్భాల్లో మాత్రమే ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెట్టి కేవలం రెండు నెలలకు మాత్రమే బడ్జెట్ ప్రవేశపెట్టి మళ్ళీ పూర్తయిన వెంటనే రెండు నెలల్లో పూర్తయిన వెంటనే ఇమీడియట్ గా ఈ రాష్ట్రంలో ఆదాయం ఎంత ఉంది, అప్పులు ఎన్ని ఉన్నాయి, మరి ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలకి ఏ శాఖకి ఎంత కేటాయింపులు చేస్తున్నారు అనేటువంటి విధి విధానాలు, ఖర్చులతో పాటు మరి ఆదాయాలు వ్యయాలు కూడా ప్రజానీకానికి చెప్పాలన్న బాధ్యత మరి ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది.
కానీ దురదృష్టవశాత్తు ఈ ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు మరి బడ్జెట్ సమావేశాలు పెడతారు, అందరికీ అన్ని విషయాలు చెప్తారని ఆశగా ప్రజలంతా చూస్తూ ఉంటే, మరి మొట్టమొదటిసారి దేశంలోనే నేను విజనరీ అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ముఖ్యంగా గతంలో ఏదైతే మరి నారా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్య ముఖ్య ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉండి ఆయన దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్పినప్పుడు ఖజానాలో ఉన్నటువంటి సొమ్ము కేవలం వంద కోట్లు మాత్రమే. అయినప్పటికీ ఎంతో శక్తి సామర్థ్యాలతో జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ ప్రవేశపెట్టడమే కాకుండా మరి సుమారుగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఈ రాష్ట్ర ప్రజానీకానికి రెండు రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు డీబీటీ ద్వారా మరి ప్రజలందరికీ అందించి సమర్థవంతంగా మరి ఆయన నాయకత్వాన్ని కానీ లేదా ఒక మంచి అడ్మినిస్ట్రేటర్ గా జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమం చేశారు. కానీ ఈ రోజున ఏడు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు రాష్ట్ర ఖజానాలో పెట్టి మీరు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మీరు పరిపాలన సాగించండి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పిస్తే, మరి ఏదైతే బడ్జెట్ ప్రవేశపెడితే దానికి కేవలం ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లు ఇస్తే చాలు, యాభై వేల కోట్లు ఖర్చుంటే కేవలం ఇరవై వేల కోట్లు మాకు ఇస్తే చాలు, నేను నామినేషన్ పద్ధతుల మీద నాకు నాకు కావాల్సిన వారికి ఇచ్చుకుంటాననే విధంగా ఆ రోజు కేంద్రం దగ్గర రెండు వేల పదమూడు పద్నాలుగు ఎస్టిమేట్లకి డబ్బు మరి ఆయన తీసుకుని ఆ రోజు మరి పోలవరాన్ని కూడా అటకెక్కించే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేశారని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. సుమారు యాభై అరవై వేల కోట్లు అవసరం అవుతూ ఉంటే కేంద్రం దగ్గరికి వెళ్ళి ఒప్పందం చేసుకుని అది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు ఎస్ఎస్ఆర్ రేట్లకి మరి నా మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒప్పందం కుదుర్చుకుని వచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుడు కూడా ఈ దేశంలో ప్రధాని మరి మోడీ గారే చెప్పారు, ఈ యొక్క పోలవరం కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఏటీఎంలా వాడుకుంటున్నారనేటువంటి మాట మరి వారే సెలవిచ్చారని చెప్పి సందర్భంగా మరి తెలియజేస్తున్నా. స్కూళ్లు తెరిచారు, రీఎంబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నాం. అలాగే మరి ఉద్యోగాలు లేనటువంటి నిరుద్యోగ యువత మరి నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ వస్తే మాకు మూడు వేల రూపాయలు ఇస్తారు నెల నెల అని చెప్పి వేచి చూస్తూ ఉన్నారు. మరి వారికి మూడు వేల రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారో చెప్పాలి. అలాగే మరి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు చెందిన వారందరికీ ఎవరైతే యాభై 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 సంవత్సరాల వయసు దాటినటువంటి బీసీ సోదరులందరికీ మరి పెన్షన్లు ఇస్తామని మాట ఇచ్చారు, తప్పులేదు. మీకు ప్రజలు అధికారం ఇచ్చారు, అవకాశం ఇచ్చారు, తప్పనిసరిగా మరి ఎప్పుడు ఇస్తారో మీరు కనీసం చెప్పాలి ప్రజలకి అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. మరి ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ మహిళలకి సున్నా వడ్డీ కానీ లేదా ఉన్నటువంటి ఇతర అంశాలన్నీ కూడా మరి ఈ రోజు మీరు ఏదైతే మాట ఇచ్చారో ఎన్నికలో దాని ప్రకారం ఎప్పుడు ఇస్తారో చెప్పమని మేము అడుగుతూ ఉంటే, మరి మీరు ఈ రోజున ఈ బడ్జెట్ అంటూ ప్రవేశపెడితే సూపర్ సిక్స్ అనేటువంటి హామీలు నిలబెట్టాలన్న బాధ్యత ఉంటుంది, వాటికి కేటాయింపులు చేయాల్సి ఉంది అనేటువంటి ఆలోచనతో కేవలం బడ్జెట్ ని మీరు అటకెక్కించి ఈ రోజు ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం ప్రజలంతా కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. మరి ఎప్పటికైనా డైవర్షన్ పాలిటిక్స్ నారా చంద్రబాబు నాయుడు గారు ఆపాలి. ఏదైతే ప్రజల యొక్క దృష్టి మరల్చడం కోసం ఈ రాష్ట్రంలో ప్రజల్ని మోసం చేసేటువంటి మోసపూరిత హామీల యొక్క వివరాలు చెప్పాల్సి వస్తుందనే ఉద్దేశంతో కనీసం ఈ రోజున మరి ఎక్కడ కూడా బడ్జెట్ నే మరి పోస్ట్ పోన్ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి, రైతాంగం ఎవరైతే ఉన్నారో ధాన్యం బకాయిలు ఏడు వేల కోట్లు మరి ఆల్రెడీ మరి ఖజానాలో ఉన్నప్పుడు ధాన్యం బకాయిలు కేవలం ఒక వెయ్యి కోట్లు రిలీజ్ చేసి చేతులు దులుపుకున్నారు. మరి మిగిలిన డబ్బు మళ్ళీ వచ్చి పదే తారీఖు వేస్తాం, పదకొండో తారీఖు వేస్తామని చెప్పి ఇంతకాలం మరి ఎప్పటి వరకు నడిస్తే మరి ఎప్పటి వరకు దాని మీద సమాధానం కూడా చెప్పేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి మరి ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేదు. అలాగే మరి అమ్మఒడి కార్యక్రమం తల్లికి వందనం బానే ఉంది. మరి ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ఉన్నారు. పాపం ముద్దపై ఎవరైతే ముద్దపై లోకేష్ గారు ఉన్నారో వారికి ఈ రాష్ట్రంలో తల్లులు ఎంతమంది ఉన్నారో తెలియట్లేదట. ఈ రాష్ట్రంలో మరి ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారో తెలియట్లేదట. వారికి లెక్క తెలియకపోతే ముద్దపై లోకేష్ గారికి మరి ఎంతమంది రాష్ట్రంలో తల్లులు ఎనభై నాలుగు లక్షల మంది ఉన్నారు, అలాగే చదువుకునేటువంటి పిల్లలు నలభై మూడు లక్షల మంది ఉన్నారు. వారి వివరాలు మేము ఇస్తాం. మీరు ఎప్పుడు అమ్మకి వందనం తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ఎప్పుడు ఇస్తారో మీరు చెప్పాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. దాన్ని తల్లికి వందనం కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అటకెక్కించిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి దాంతో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి సుమారు నలభై మూడు లక్షల మంది తల్లులకి ఆ రోజు మేము అమ్మఒడి కార్యక్రమం ద్వారా అందజేస్తాం. కానీ ఈ రోజున కనీసం ఎప్పుడు ఇస్తారో తెలియనటువంటి మరి వివరాలు చెప్పకుండా అమ్మఒడిని, ముఖ్యంగా అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనాలు పెట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వం తల్లుల్ని ముఖ్యంగా మొట్టమొదటిసారిగా మనం మోసం చేశారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే రైతు భరోసా కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారే ఉండుంటే ఈ పాటికి రైతు భరోసా కనీసం పెట్టుబడి సొమ్ములు రైతులకు ఇచ్చే పరిస్థితి ఉండేది. ఇవాళ పెట్టుబడి సొమ్ములు ఇవ్వలేదు సరికదా, ఏదైతే ధాన్యం డబ్బు లేదు సరికదా, ఉచిత బీమా, ఉచిత పంటల బీమా డబ్బు ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టాలి, అది కూడా ఒక్క రూపాయి ఇప్పటి వరకు జమ చేసిన పాపాన పోలేదు. మరి అలాగే ఏదైతే మరి ఈ రాష్ట్రంలో పోలవరం మనకి ఏదైతే జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం భద్రత విఘాతం కలిగిస్తూ ఎక్కడికక్కడ అవినీతి చేస్తూ కేవలం క్యారెక్టర్ అసాసినేషన్స్, వారికి పిల్లలంతమంది వీరికి పిల్లలంతమంది అని చెప్పి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి వారికి అనుకూల మీడియా ద్వారా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని తప్పుదారి పట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి రేపు మేము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మళ్ళీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా ఉంటే మీరు మేము అడిగినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు ఇస్తారు, ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఎవరు పోస్ట్ పోన్ చేయని విధంగా బడ్జెట్ ని ఎందుకు అటకెక్కిచ్చారు అనేటువంటి అంశాల మీద మీరు మాట్లాడాల్సిన బాధ్యత మీకు ఉంటుంది తప్ప మా మీద మేము అవినీతి చేసామని ఎదురుదాడి చేస్తున్నారు. తప్పనిసరిగా మేము ఏమైనా చేసుంటే మాకు మీద ఎక్కడైనా అభియోగాలు ఉంటే మీరు ఎంక్వైరీ చేయండి, ఎంతటి వారైనా శిక్షించే కార్యక్రమం చేయండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మమ్మల్ని మాట్లాడే ముందు మీరు మమ్మల్ని ఏమైనా చేయండి, కానీ ఈ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఇప్పుడు మేము అడిగినటువంటి అంశాల మీద రైతులకు రైతు భరోసా ఎప్పుడు ఇస్తూ ఉన్నారు, మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఎప్పుడు ఇస్తూ ఉన్నారు, అలాగే ఉన్నటువంటి ఏదైతే మరి అమ్మఒడి అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనం కార్యక్రమం మీరు ఎప్పటి నుంచి ఇవ్వబోతూ ఉన్నారు, నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు, మూడు సిలిండర్లు ఇవ్వట్లేదు గ్యాస్ సిలిండర్లు అని చెబుతూ ఉన్నారు. మరి ఉన్నటువంటి మనోహర్ గారు దాని మీద కూడా మూడు సిలిండర్లు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎప్పటి నుంచి ఇస్తారో మా మీద ఎదురుదాడి చేసే ముందు క్యాబినెట్కి వెళ్తున్న మంత్రులు ఉన్నారు, అసెంబ్లీకి వెళ్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ అంశాల మీద మీరు మాట్లాడి మా మీద కూడా ఏమైనా అభియోగాలు ఉంటే తప్పనిసరిగా మీకు అధికారం ఇచ్చారు కనుక మీరు వాటి మీద ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకోవడం మీకు అభ్యంతరం లేదు. కాబట్టి వీటికి సమాధానం చెప్పలేక ఈ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మీద దాడులు చేసే కార్యక్రమం కానీ లేదా వారిని హింసించి భయపెట్టాలంటే ఆలోచన మీరు చేస్తున్నారు. మరి అలాగే ఇసుక మీద ఏదైతే ఉందో ఎనభై లక్షల రూపాయలు ఎనభై లక్షల క్యూబిక్ మీటర్లు ఉంటే ఇప్పటికే నలభై లక్షలు మరి దాన్ని ఆర్థిక పూరం చేశారు, దాన్ని మింగేశారు. మరి వీటి విషయాల మీద కూడా ఇక్కడి నుంచి మీకు ఇది థియరీ క్లాస్ గా చెప్తున్నా. ప్రాక్టికల్ గా రావులపాలెం రావులపాలెం కొత్తపేట నియోజకవర్గంలో మరి ఉన్నటువంటి ఆ స్టాక్ దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా మీకు మిగిలిన విషయాలు అక్కడే మీకు చెప్పేటువంటి కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరి వైఎస్ఆర్సీపీ శ్రేణికే కాదు రాష్ట్ర ప్రజానీకానికి చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ అని చెప్పుకునేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో నాకంటే తెలియని తెలివైనటువంటి వాడు లేరని చెప్పుకునేటువంటి ఆయన, నేను సంపద సృష్టిస్తానని చెప్పేటువంటి వాడు ఇవాళ కనీసం బడ్జెట్ ని ఎందుకు ప్రవేశపెట్టలేకపోతున్నావు? నీకు ఏడు వేల ఎనిమిది వేల కోట్ల రూపాయలతో నీకు ఖజానాని ఈ రాష్ట్ర ఖజానా జగన్మోహన్ గారు అప్పచెప్పితే ఇవాళ దాని మీద మీరు ఈ రాష్ట్రంలో ప్రజానీకానికి మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నిలబెట్టడానికి ఎంతెంత కేటాయిస్తున్నారో చెప్పలేక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందా నిందాపురం నిందారోపణలు ఆరోపణలు మీరు చేస్తున్నారని చెప్పి సందర్భంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎప్పటిలోపు మీరు ఈ హామీలన్నీ అమలు చేస్తారో ప్రజలకు సమాధానం చెప్పి మా మీద ఎదురుదాడులు చేయండి అని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఇసుక నిల్వలు ఏవైతే ఉన్నాయో అవి కొత్తపేట నియోజకవర్గ ప్రజలకు కూడా ఈ వర్షాకాల కష్టకాల సమయంలో ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రీచ్ లో ఎస్పెషల్గా ఈ స్టాక్ పాయింట్ లో కేవలం కొంతమందికి మాత్రమే, కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ ఇసుక లోడ్ చేయకుండా కేవలం విశాఖపట్నం లేదా ఉన్నటువంటి మరి విజయవాడ మేము పట్టుకెళ్తున్నాం అనే విధంగా మరి వాళ్ళు ఇక్కడ నుంచి ఇసుక అంతా కూడా మరి దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీద ఏదైతే కొంతమంది లారీ ఓనర్లతో మాట్లాడడం మీరు కూడా విన్నారు. ఎవరైనా సామాన్యులు చంద్రబాబు నాయుడు గారు మాట నమ్మి ఇసుక ఉచితంగా దొరుకుతుంది కదా అని ఇక్కడికి వస్తుంటే వారి దగ్గర పదకొండు వేల రూపాయలు కలెక్ట్ చేసి అప్పుడు లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మరి మేము అడుగుతున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు, తప్పులేదు, ఇప్పుడు వచ్చి తీసుకోవాలని కోరుతున్నాం. ఏం చేతంటే ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దందాన్ని, కూటమి వారు చేస్తున్న దందాన్ని మరి నిలువరించాలని కోరుతున్నాం. ఏదైతే గతంలో వారు సెల్ఫీ ఫోటోలు తీసుకోవడం కాదు, ఇక్కడ పదకొండు వందలు కూడా మరి పదకొండు వేలు ఎవరు కలెక్ట్ చేస్తారో చెప్పాలని బాధ్యత ఉందని అడుగుతున్నాం, ఒకటి విషయం. రెండోది, ఇక్కడ ఏదైతే బయట నుంచి వచ్చేటువంటి వెహికల్స్ ని కేవలం అన్ని కూడా నాలుగు రోజులు ఐదు రోజులు ఆపేసి ఎవరైతే కప్పం కట్టారో బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ అని పెట్టి పెట్టారు. స్థానిక శాసనసభ్యులు గారు ఇక్కడ వరదలు వరదల మీద ఆయనకి పట్టింపు లేదు, కానీ చక్కగా వ్యాపారం మరి కడుపు నీళ్లు కదలకుండా చేసుకుంటూ ఉన్నారు. అంచేత మరి పదకొండు వేల రూపాయలు కలెక్ట్ చేస్తూ దానికి స్లిప్ ఇచ్చి ఆ స్లిప్ ఇచ్చిన బండి మాత్రమే లోపల పంపే కార్యక్రమం చేస్తున్నారు. మిగిలిన అన్ని కూడా పాపం డ్రైవర్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఐదేసి రోజులు వాళ్ళ లారీలు పెట్టుకుని వారి గిట్టుబాటు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కొత్తపేట నియోజకవర్గ ప్రజలు ఎవరికి కూడా ఇసుక ఇవ్వట్లేదు. కాబట్టి మిగిలిన రీచ్లాగే మిగిలిన రీచ్లు ఒకటి రెండు రీచ్ల్లో పద్ధతిగా చేస్తున్నారు. అలాగే ఇక్కడగా యూనియన్తో మాట్లాడుకుని అందరికీ మళ్ళీ పార్టీల ప్రకారం విభజించకుండా అందరికీ ఇచ్చే వ్యవహారం చేస్తే తప్పనిసరిగా మేము కూడా ప్రజలకు ఉచిత సందర్భంలో మేము సహకరిస్తాం. అంతేగాని ఏదో ఏదో వాళ్ళ పార్టీ ఆస్తిలాగా ఇక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ చేసిన వాళ్ళకి ఇస్తాం, కేవలం ఇక్కడ నుంచి విశాఖపట్నం అమ్మేది అమ్మే అమ్మేయడానికి ఇస్తాం, మాకు ఎవరికి అప్పం కడితే వారికి ఇస్తామంటే తప్పనిసరిగా ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు నేను వస్తున్నానని చెప్పి లోడింగ్ కూడా ఆపేశాను. మళ్ళీ అవసరమైతే రోజు వచ్చి ఇక్కడ కూర్చున్నాం, రోజు వచ్చి ఇక్కడ కూర్చుని మరి పద్ధతి ప్రకారం వెళ్ళకపోతే నడిపించకపోతే మేము దగ్గరుండి ఈ కొత్తపేట నియోజకవర్గ ప్రజలకి ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దాని ప్రకారం మేము చేయించే కార్యక్రమం చేస్తాం.